ఎల్లవేళలా మీ ఆశీస్సులు, ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. మాజీ MLA కోరుకంటి చందర్ అన్నయ్య.
నియోజకవర్గ సకల జనులందరికీ కూడా హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది మన హక్కు సమాచార పత్రిక వ్యవస్థాపకులు మహేందర్ గౌడ్ మరియు చైర్మన్ గారు వెన్నెల గారు ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజెప్పాలని ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నందుకు వారిని హృదయపూర్వకంగా ఈ యొక్క సందర్భంగా అభినందిస్తూ, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గత చాలా రోజులుగా ఈ ప్రాంతంలో అప్డేట్స్ను, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జరుగుతున్నటువంటి పరిస్థితులను ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు తెలియజెప్పి పేదల పక్షాన, ప్రజల పక్షాన నిలబడి ఈ యొక్క సమాచార పత్రిక ద్వారా అందరికీ కూడా సహకారం అందిస్తున్నటువంటి వడ్లకొండ మహేందర్ వెన్నెల గారిని ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, రాబోయేటువంటి కాలంలో కూడా ఈ యొక్క ఇది మన హక్కు సమాచార పత్రిక ముందు ముందు మంచి ఉజ్వల భవిష్యత్తుతోని ఎదగాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిష్పక్షపాతంగా అందరికీ కూడా సేవలు అందించేటువంటి విధంగా ఈ యొక్క పత్రిక ఉపయోగపడాలని విశ్వసిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చలో.